యువనేతల్లో పదవుల ఆశ. ఇటీవల రాహుల్ గాంధీ వ్యాఖ్యలతో జోష్, పదవుల్లో ప్రాధాన్యత లభిస్తుందని చెప్పి భావన, పీసీసీ చీఫ్ కు వెల్లువెత్తుతున్నటువంటి విజ్ఞప్తులు. ప్రభుత్వంతో పాటు పార్టీ పదవుల కోసం పోటీ, పీసీసీ కార్యవర్గం కార్పొరేషన్ చైర్మన్లకు ఫుల్ డిమాండ్. జిల్లా కమిటీలో న్యూ జిల్లా కమిటీలోనూ అవకాశం ఇవ్వాలంటున్నటువంటి యూత్, గతంలో సీనియర్లకే పదవుల భరోసా. కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం సీన్ రివర్స్ అవుతా ఉందనట. యువనేతల్లో పదవుల ఆశ. యువకులు చాలా మంది కష్టపడ్డారు కాంగ్రెస్ పార్టీ కోసం, ఇప్పటికీ స్టిల్ కష్టపడుతూనే ఉన్నారు. పదవులు మాత్రం సీనియర్లకు వస్తా ఉన్నాయి, పెద్దోళ్ళకు వస్తా ఉన్నాయి. యువ రాజకీయం యువరక్తం కావాలి, అది ఏ పార్టీకైనా సరే, ఏ పార్టీకైనా. వీళ్ళంతా సిక్స్టీ ప్లస్ సెవెంటీ ప్లస్ ఆడ కూర్చొని చేసేది ఏం లేదు. వాళ్ళ వయసుకు తగ్గట్టే వాళ్ళ ఆలోచనలు కూడా ఉంటాయి, అంతే కదా. అభివృద్ధి కానీ లేకపోతే సంక్షేమం కానీ ఇంకా వేరే ఎటువంటి విషయంలో అయినా సరే సుదీర్ఘమైనటువంటి ఆలోచన వాళ్ళ వయసును బట్టే ఉంటది, వాళ్ళ వయసును బట్టే ఉంటది. రైట్, సీనియర్ నాయకులు అనేది వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వచ్చు, కాకపోతే వాళ్ళని జస్ట్ సలహాదారులుగా వాడుకోవాలి, సలహాదారులుగా వాడుకోవాలి కానీ డైరెక్ట్ వాళ్ళకే పెత్తనం ఇచ్చేస్తే నిర్ణయాలంతా కూడా కిందకి మీద అవుతా ఉంటే. మరి రాహుల్ గాంధీ ఏం చెప్తున్నాడు రీసెంట్ గా చెప్పిండు, మా పార్టీలో ఎక్కువగా ఇప్పుడు యువ నాయకులను మేము ప్రోత్సహిస్తా ఉన్నాం, వాళ్ళకే పదవులు ఇస్తామని చెప్పి చెప్పేస్తే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది యువకులు జెండాలు పట్టుకొని ఊళ్ళో పంట తిరుగుతా ఉన్నారు, పార్టీల వెంబడి తిరుగుతా ఉన్నారు, ఎమ్మెల్యే వెంబడి తిరుగుతా ఉన్నారు. కానీ పెద్ద ఆశించినట్టు స్థాయిలో ఎటువంటి లేవు. ఒక యూత్ కాంగ్రెస్ లో ఉన్నటువంటి పదవులు తప్ప వేరే కీలకమైనటువంటి ఆ పదవులు మాత్రానికి ఎవ్వరికి ఇప్పటివరకు యువకులకు ఇయ్యట్లేదు. ఏడా వీళ్ళే కొట్టుకుంటున్నారు కదా, వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటారు, మాకంటే మాకు, మాకంటే మాకు. కింద ఏదైనా జిల్లా స్థాయి పోస్ట్ ఉన్నా వీళ్ళ వీళ్ళే కొట్టుకుంటారు, మంత్రిది ఉన్నా వీళ్ళే కొట్టుకుంటారు. ఏం లాభం వీళ్ళ వల్ల? వీళ్ళ వల్ల ఏమా ఏం లాభం? యువరక్తం, కొత్త ఆలోచనలు రావాలి, క్రియాశీలకమైనటువంటి రాజకీయాలు రావాలి. సో అది రాహుల్ గాంధీ ఆడు చెప్తారు కానీ ఈడ వీళ్ళు పాటించరు, ఈడ వీళ్ళు పాటించేటటువంటి పరిస్థితి లేదు. ఇగో చూడండి, పీసీసీ చీఫ్ కు మస్తుగా వస్తున్నాయట దరఖాస్తులు. పీసీసీ చీఫ్ కి నెంబర్ వన్ గా దరఖాస్తులు వస్తా ఉన్నాయి. ప్రస్తుతం ఇక సీన్ రివర్స్ అయిపోయింది మళ్ళీ. ఇప్పటివరకు ఆశించిన వాళ్ళందరికీ కూడా మరి వస్తుందా లేదా, యువకులకి అవకాశం ఇస్తారా? అన్ని రంగాల్లో యువ యువకుల పాత్ర చాలా పెద్ద ఎత్తున ఉంది కాంగ్రెస్ పార్టీ. సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే ఏదైనా కార్యక్రమాన్ని సక్సెస్ చేయడం కావచ్చు. ఇట్లే పోతే భవిష్యత్తు ఉండదు, మరి పార్టీకి భవిష్యత్తు ఉండదు. మరి కాంగ్రెస్ యువనేతల్లో నూతన నూతన ఉత్సాహం నెలకొన్నది. రెండు మూడు రోజుల క్రితం భారత్ సమ్మిట్ లో ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు యువనేతల్లో సంతోషాన్ని నింపాయి. కొత్త తరాన్ని ప్రోత్సహించాలని ఆయన సూచించడంతో పీసీసీ కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నది. పీసీసీ కార్యవర్గం ప్రభుత్వం పార్టీలోని ఆ ఇక అన్ని రకాల అన్ని రకాల పదవులు కావచ్చు, లేకపోతే అన్నిటిని కూడా యువకులతో నింపేటటువంటి ప్రయత్నం చేస్తుందంటే కానీ నిజంగా అవుతుందా? నిజంగా చేస్తారా? మళ్ళా ఈడికెళ్ళి సీనియర్లు వచ్చి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు నాకు రాహుల్ గాంధీ గారితో మంచి సంబంధాలు నేను ఎవరికి చెప్తే వాళ్ళకే అని చెప్పి సార్ చెప్తున్నాడు ఆడ.
మరి ఇక్కడేమో సారు మా సమ్మిట్లో మాట్లాడుకుంటా, భారత్ సమ్మిట్లో మాట్లాడుకుంటా మొత్తం యువ నాయకుల్ని మేము ప్రోత్సహిస్తాం, ఆ దిశగా ఇక్కడ అడుగులేస్తుందట. మరి పిసిసి, తెలంగాణ టీపీసీసీ కూడా అడుగులేస్తా ఉందట. మరి చూడాలి ఎంతమంది యువకులకి పదవులు రాబోతా ఉన్నాయి, మళ్ళీ దాన్ని సీనియర్లు ఎంతమంది అడ్డుకుంటారు, ఎంత పంచాయతీలు ఉంటాయి ఏంది అనేది ఇప్పుడు కొంత ఈ రెండు మూడు రోజుల నుంచి మాత్రానికి రాహుల్ గాంధీ గారు మాట్లాడిన తర్వాత ఎవరెవరైతే కష్టపడి పని కోసం చేస్తా ఉన్నారో, పార్టీ కోసం పని చేస్తా ఉన్నారో, ఎందుకంటే అడ్డుపడతారు, బాగా అడ్డుపడుతుర్రు అనేది ఎక్కువ ఉన్నది కాంగ్రెస్ పార్టీలో. ఇప్పటికే సీనియర్ అటైతే సీనియర్లు అంటే యువకులు అంటారు, యువకులు అంటే సీనియర్లు అంటున్నారు. ఎప్పటికప్పుడు అటు ఇటు ఇటు అటు అవుతున్నది. మరి యువకులకి ఏమాత్రం ఆ ఇస్తారో ప్రాధాన్యత, యువకులకి ఎంత మాత్రం ఇస్తారో, మరి ఆశ పెట్టుకున్న వాళ్ళకి ఏ వారికి న్యాయం చేస్తారో జరా ఇక చూడాలి. ఏ మాత్రం న్యాయం చేస్తారు, ఎంతమందికి పదవులు వస్తాయి యువకులకి, లేకపోతే మళ్ళీ అక్కడనే రివర్స్ అవుతుందా, మళ్ళీ వాళ్ళు వాళ్ళే ఇదవుతుందా అనేది చూడాలి.